ప్లీజ్ ఏ పటాకిలు అందరు ఆల్చుకుంటే నాకు ఒక్కరికి ఇప్పించలే ప్లీజ్ అందరు ఆల్చుకుంటేనే ఉన్నారు నాకు పొద్దు నుంచి అడుగుతూ ఇప్పించలేవు ప్లీజ్ ఏమైంద్రా పొద్దు నుంచి పటాకిలు పటాకీలు ఇప్పిమంటే ఇప్పించలేదు మామ నేను ఇస్తారా ఏమడుగుతావు మమ్మీ ఇంకోసారి నేను పటాకిలు అడిగితే నా చెప్పుతా నేనే కొట్టుకుంటాడు మా పోస్ పసలి పీట్ పీట్లీ మామా చెల్ కూడా పెట్టాం మామి పిస్ అన్న రెండు రోజుల వారికి మామతోనే ఆడుకుంటాం దీపావళి రెండు రోజులు కాదు అవసరమైతే నెల రోజులు అయినా సరే తపస్ గాలసనే ఉన్నాం నేను ఇస్తారా మీకు నేను ఉన్నా సరేనా పంతు వాడ ఎందుకు అడుగుతారు

కాని మొత్తం కూడా రెండు రోజులు జిల్ చిగైపోవాలి మంచిగా కాల్చుకోండి ఊకే ఇంట్లో ఏమి అడుగుతారా నేను మామలు ఉన్నా కావాల్సిన నన్ను అడుగుండి నేను ఇప్పిస్తా అదే నేను ఇంట్లో కూడా అడుగు పెట్టానమ్మా అమ్మా నేను తిండి కూడా రాను బాయ్ మమ్మీ ఇంకోసారి నేను పటాకిలు అడిగితే నా చెప్పుతా నేనే కొట్టుకుంటాను మంచిగా పండుగ వేసుకోండి हेपी दिवाली ऑल प्लीज सब्सक्राइब अवर चैनल